నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అప్రయత్నంగా కొన్ని పనులు చేపడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. వేరు వేరు రూపాలలో గతంలో జరిగినటువంటి కొన్ని రకాల సమావేశాలను తిరిగి కొనసాగించే అవకాశాలుంటాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు శ్రమ ఫలిస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. దగ్గర వ్యక్తుల ద్వారా ముఖ్యమైనటువంటి వార్తలు అందుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు సజావుగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. బంధు విరోధాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశాజనకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని తులసీ దళములతో పూజించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ఆర్థిక అవసరాలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరం కోసమై దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. వేరువేరు రూపాలలో రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో నువ్వుల నూనెతో స్వామివారికి దీపారాధన చేయటం, అర్చన నిర్వహించటం మంచిది. సింహరాశి వాళ్లకు ఈరోజు వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటారు. నచ్చినటువంటి వస్తువులను కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ నవగ్రహ ఆలయంలో దీపారాధన చేసుకుని ప్రదక్షిణాలు చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు వ్యక్తిగత అవసరాల కోసం తీసుకున్న అప్పుల నుండి కొన్ని రకాల ఒత్తిళ్లు ప్రారంభమవుతూ ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తుంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిర్వహిస్తున్నటువంటి వృత్తులు వ్యాపారాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ మీ ఇష్టదైవానికి కానీ కులదేవతకు కానీ నమస్కారం చేసుకుని పరమాన్నమును నివేదన చేయండి. తులారాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచిది కాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించటం, క్షీరాన్నమును నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు సంపాదించినటువంటి ధనాన్ని జాగ్రత్తగా దాచుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకూడదు. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం, లవంగాలతో కూడినటువంటి తాంబూలమును సమర్పణ చేయటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు షేర్లు పెట్టుబడుల విషయాల్లో ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. ప్రయాణపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే సందర్భంలో భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారులతో సమావేశమవుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించటం మంచిది. మకర రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు వాయిదా పడకుండా పూర్తి చేస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి సంతోషాలుంటాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తూ ఉంటాయి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు తాము చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు లభిస్తాయి. సంఘపరమైనటువంటి గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిచయాలు విస్తృతమవుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని తులసీ దళములతో పూజించటం మంచిది.
మీనరాశి వార్లకు కుటుంబ పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆర్థికంగా బలపడుతూ ఉంటారు. శ్రమాధిక్యత ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తూ ఉంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించి పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.